V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు గ్రామంలో వ్యవసాయ కూలీలకు వంద రోజుల పని దినాలు కల్పించాలని, అదేవిధంగా ఉపాధి కూలీలకు టెంట్ వేసి మజ్జిగ, మెడిసిన్స్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ నియమించాలని జాతీయ మాల మహానాడు నంద్యాల జిల్లా అధ్యక్షుడు Nallamala Abraham, Ambedkar youth president Kalabandi Nagarajulu, M D O Sumitramma, A P O ఇమలమ్మకు అడగడం జరిగింది. ఏపీఓ ఇమలమ్మ ఎండిఓ గారి ఎదురుగా, మీడియా మిత్రుల ఎదురుగా ప్రజల అసభ్యకరంగా ఏం చేసుకుంటారో చేసుకోపోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అనే పదజాలాలతో అలా మాట్లాడడం మంచిది కాదని ప్రజా సంఘాల నాయకులు, మీడియా మిత్రులు ఎండిఓ సుమిత్రమ్మను అడిగారు. సుమిత్రమ్మ త్వరలోనే వ్యవసాయ కూలీలకు వంద రోజుల పని దినాలు త్వరలోనే కల్పిస్తామని తెలియజేయడం జరిగింది.
కల్పించాలి వంద రోజుల ఉపాధి పనులను, కల్పించాలి వంద రోజుల ఉపాధి పనులను, నియమించాలి ఫీల్డ్ అసిస్టెంట్ ను వెంటనే, నియమించాలి ఫీల్డ్ అసిస్టెంట్ ను వెంటనే. వర్ధిల్లాలి వ్యవసాయ కూలీల ఐక్యత, కల్పించాలి వంద రోజుల పనులను వెంటనే. వర్ధిల్లాలి వ్యవసాయాలకు వ్యవసాయ కూలీల ఐక్యత.
రారన్నా, లోనికి లోనికి వస్తారు, వస్తారు.
మన ఊరు ఆపేసాంలే, అది జరుగుతుంది కదా, రన్నింగ్లో జరుగుతుంది కదా, మళ్ళీ ఇదే మళ్ళీ.
అమ్మ వెంటనే పనులు కల్పించాలని.
మాకు పని లేదు మేడం, ఈ వారం పని
పని
ఇప్పుడు
లేదు.
కల్పించలేదు.
ప్రస్తుతము ఫీల్డ్ అసిస్టెంట్ లేడమ్మా. మీరు గతంలో వేరే గ్రామంలో ఏ ప్రాసెస్ పైన మీరు ఫీల్డ్ అసిస్టెంట్ నియమించినారో అదేవిధంగా ఈ గ్రామంలో కూడా ఫీల్డ్ అసిస్టెంట్ నియమించాలని మా ఉద్దేశం అమ్మ.
అది మాకు పని లేదు మేడం, ఇప్పుడు పని లేదు అంటున్నారు. ఈ వారంలో పని లేదంటున్నారు.
దీంట్లో దీంట్లో భాగంగా ఎండకు టెంట్లు వేస్తూ అక్కడ కూలీలకు మెడిసిన్, మజ్జిగ ఏర్పాటు చేయాలని మీకు తెలియజేస్తున్నాం తల్లి.
ఇంకా రాని లోనికి రండి, లోనికి రండి, లోనికి. నర్సురా బాయ్, అక్కడ నర్సు ఏరి మేడం కొంచెం ఉంది మేడం.
మాకు పని కల్పించాలి మేడం మెయిన్ అదొకటి, ఫీల్డ్ అసిస్టెంట్ ఒకటి సార్.
ఈ వారం ఎందుకు పని కల్పించలేదు మాకు? ఎందుకు కల్పించలేదు
మేడం వివరణ
ఏం చేయాలి?
వివరణ మేడం. అదొకటి. అక్కడ కోల్సందాపురంలో జరిగిన ఇంప్లిమెంట్ అదేంది ఇదేంది, ఈయన ఎందుకు చేయాలి? రెండు సమస్యలు అడుగుతుంది. ఈయన ఎందుకు కోవిడ్లోనే చనిపోయినాడు, ఆడనైనా గుండెపోటుతో చనిపోయినాడు ఏమి, కానీ ఈడ కోవిడ్లో డ్యూటీలో ఉండి ఆ రోజు ప్రజెంట్ పంపించి కుంట దగ్గర చనిపోతే అట్లీస్ట్ మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు మనకు చేయమని, కానీ ఎందుకు చేయకుంటున్నారు?
ఆయన కోవిడ్లో విధుల్లో నిర్వహిస్తూ చనిపోయినాడు మేడం, పనులు చేసుకుంటూ చనిపోయినాడు. కూలీలకు
రెండేళ్ళు అవుతుంది మేడం ఫీల్డ్ అసిస్టెంట్
అది మీడియా మిత్రులకు, ప్రజా సంఘాలకు చెప్పే బాధ్యత మీది ఉంది మేడం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఎందుకు పని చెప్పాలి? మూడు నిన్న వారం కూడా పని బంద్ చేసినాం.
పోయిన వారం పని లేదు, ఈ వారం పని లేదు మేడం.
మూడు తీసుకుంటా
చూపి చూపి సరే చూపి.
నువ్వు అన్నట్టు ఆధారాలు ఉన్నాయి మా కాడ.
నేను అన్నట్ల, నేను అన్నాను అట్లా.
చూపిస్తాం మేడం.
వీళ్ళంతా సాక్షులు కాదా?
ఉపాధి పని అధికారులు అవు, నువ్వు చెప్పినంత మాత్రానే కాదు కదా, అందరూ కలిపి కావాలా?
మీకు ఆ అదే అందరు అడగాలి, అదే శాసనం, శాసనకర్తలను అడగాలి.
అది శాసనం. అందరూ అందరూ
ఇదమ్మా నిర్వాకము ఇది.
నువ్వు శాసనకర్తలు, ఇది నీ నీ మాట చెప్పింది మేడం.
ఇది
మేడం మాకు పని పెట్టేంతకు పోయేది లేదు.
ఒక రోజు రాలే.
ఇంతవరకు ఒక రోజైనా వచ్చిందా? ఫీజు చూసుకుందే, నువ్వు ఫోటోలు
ఫోటోలు ఉన్నాయి మా వాళ్ళ కాడ, ఫోటోలు ఉన్నాయి అన్నీ.
అన్నీ
ఏమేం
ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి.
మేడం ఊకే తిరిగాం మేడం, ఆఫీస్కి వస్తున్నామని ఊకే వచ్చి
మాట్లాడింది, ఏం కథ, ఆమె ఫీల్డ్కి వచ్చిందా లేదా అని.
ఇంతవరకు ఒక్క రోజు కూడా
ఊరికే ఏం పని లేకుండా వచ్చిపోయినా కూడా ఒక
ఎక్కడ పని చేస్తారు
విజిట్ చేయాల.
ఒక దాని మీద వచ్చిపోతుంటాం మేము
తెలదా నాకు
ఇంతవరకు ఎక్కడ పని చేసినారు చెప్పమను.
ఆఫీస్కి. ప్రతి ఒక్కటి ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏం కథ అనేది మొత్తం
చెప్పమాను అమ్మా.
అమ్మా, ఇప్పుడు ఇది మీకు ఫీల్డ్ అసిస్టెంట్
ఉంటాయి మా దగ్గర లిస్టు.
అది అయిపోయింది.
మెయిన్ ప్రాబ్లం ప్రాబ్లము
రెండోది పని పెడితేనే మేము పోతాం.
కాదమ్మా,
పని పెడతాలే,
ఏడా మమ్మల్ని వద్దంటుంది,
ఏ ఏ బాబనా ఉండు. కాదమ్మా,
పని పెట్టిస్తాం.
ఏమన్నా చేసుకోపోతుంది,
రైతులకు పనికి పోండి, మన గవర్నమెంట్ పనులు పెట్టుకొని రైతులకు పని పోమని ఎట్లా చెప్తుంది ఆమె?
ఏం చెప్తుంది?
జ్వరాలకు ఉంటుంది.
చెప్పు,
ఆమె
చెప్తుంది ఏదో ఇప్పుడు ఇప్పుడు చెప్పి బాగా కదా మేడం, నీ
చెప్పింది కదా, చెప్పిందందుకే కదా తల్లి.
చెప్తున్నాడు చెప్పుకోపోవాలంటుంది.
బుద్ధి వచ్చినా చేసుకోపోరని
మీ బుద్ధి పుట్టినట్టు చేసుకోబోతుంది ఆమె.
ఇప్పుడు చెప్పిపోతుంది.
కాదమ్మా, వేరే పని ఇది ఉపాధి హామీలో పని లేని వాళ్ళకి పని కల్పించడమే అది.
చెప్పినా ఏం చేసుకుంటారు అంటుంది.
మళ్ళా ఉంది వర్క్ మ్యాందేజీలు ఉన్నాయి మేడం, మ్యాందేజీలు
నీకొక్కనికే కాదు కదా, ఊర్లో ఇంకా మంది మొత్తం ఉన్నారు.
అదే ఊర్లో అడిగి ఊర్లో అడిగి నువ్వు చెప్తావు.
నీకొక్కనికే పెడితే మరి ఇంకా అందరూ కొట్లాడరా? ఏం వాళ్ళు ఒక్కరే పని చేస్తారు?
ఏం డిమాండ్ ఎవరు ఇస్తే ఎవరికి పెట్టాలని లేదు రూలు.
అందరు ఇచ్చినారు డిమాండ్, ఐదు వందల మంది ఇచ్చినారు.
ఊర్లో అడిగి పెట్టాలి నువ్వు మేడం.
వాళ్ళకల్లా కావద్దు, వాళ్ళకల్లా కావాలా కదా.
రియల్గా this is మేడం, ఊర్లో అందరిని అడిగి నీకు పెన్ పెడతా, నీకు ఒక్కరికే పెడతానని రికంగా మాట్లాడుతుంది.
అడిగి అనడం లేదు, అట్లా మాట్లాడొద్దు. అందరూ వస్తారు కదా, అందరికి పెట్టాలనంటే కావాలా మరి?
అందరు వస్తారు, వచ్చిన వాళ్ళు కడుపు కాలి, మా మాకు కడుపు కాలితే మేము వస్తే నువ్వు మాకుదే అందరిని ఎందుకు కలుపుతావు నువ్వు?
అందరు కడుపు కాలే ఇచ్చినారమ్మా, అందరు ఇచ్చినారు, అందరు ఇచ్చినారు.
అందరిని ఎందుకు కలుపుతావు నువ్వు?
కాదమ్మా, అందరు కాదమ్మా మాట్లాడేది. నువ్వు నీకు ఒక్కనికి అంటే వాడిని ఒక్కని కోసం
నీకు ఒక్కడి
అంటే అందరికి లేనిది
వచ్చినాడా ఇప్పుడు? కాదమ్మా, ఆయన ఒక్కని కోసం వచ్చినాడా?
కడుపు కాదు,
అందరికి లేనిది నీకెందుకయ్యా
ఆ? నువ్వు ఎట్లమ్మా చెప్పేది?
వర్క్ ఉంది అమ్మా,
వాడిని ఒక్కని కోసం వచ్చినాడా?
నాయనా పెడతామనే చెప్తున్నా, నేను చెప్పినా కదా.
మేడం? మీరు ఆ మాట అనకూడదు మేడం.
వర్క్ ఉంది మేడం, డిమాండ్ తీసుకో.
ఊర్లో అందరికి అందరికి లేనిది నువ్వు వచ్చి ఎందుకు అడుగుతున్నావు అనే మాట అనకూడదు మీరు.
లేదు, పని ఉంది కదమ్మా అని అడిగితే.
అది మేడం
ఇప్పుడు డిమాండ్ తీసుకుంటే పోతాం,
ఎవరిని కడుపు కాలితే వాడు వచ్చారు.
కాదమ్మా, వ్యవసాయ పనులకు కొండి, రైతుల పనులు కొండి, ఎట్లా చెప్తావు నువ్వు?
లేకుంటే లేదు. పాములపాడికి అట్లా జరిగిందే, మళ్ళీ జూటూరుకు ఈ వల్ల పని జరుగుతుంది. ఒక పాములపాడికి ఎందుకు ఆపినవు
ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటే చెప్పేది విను బాబు.
మేడం? ఒక పాములపాడికి మీరు ఎందుకు ఆపినారు? మీరు టెక్నికల్ విషయస్ నీట్గా నిదానంగా ఎంబడి టెక్నికల్ విషయస్ మీద తప్పించుకుంటున్నారు. కానీ నీట్గా ఈ జూటూరు అయితే, సెలిమిలు అయితే, బనకచర్ల అయితే మా జీపీలల్లో జరిగిన ఈరోజు ఈరోజు ప్రజెంట్ వర్కింగ్ జరిగింది.
జీపీలల్లా నేను చెప్పేది వినయ్యా, నువ్వు అడిగినావు సమాధానం చెప్పాలి కదా.
ఒక్కొక్కరు సర్లే మేడం మేడం
చెప్పాను మొత్తం అయిపోయింది.
అన్ని గ్రామాలలో ఎఫ్ఏలు ఉన్నారు, ఇన్ టైంలో తిరుగుతున్నారు, వర్కులు తీసుకొస్తున్నారు, ఎస్టిమేషన్ వేసినారు.
ఈడ టీఏ ఉన్నారు కదా.
ఇక్కడ ఎఫ్ఏ ఉన్నా ఎఫ్ఏ లేడు కాబట్టి ఎవరు తీసుకొచ్చిన దానిని కూడా మేము ఇయ్యనీయము అని చెప్పి ఆపేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారో మాకైతే తెలియదు.
కాదు మేడం, ఇక్కడ టీఏ గారు ఉన్నారు కదా, టీఏ ఉన్నారా లేదా మేడం?
ఇచ్చేవారు టీఏ ఉన్నాడు ఉంటే ఒకదానికి ఎంతవరకు ఇప్పుడు ఎఫ్ఏ ఉంటే చేసేదానికి టీఏ ఉంటే చేసేదానికి తేడా ఉంది కదా.
మళ్ళీ టీఏ చేసుకుంటారు, వాళ్ళ డ్యూటీ చేసుకోవాలి కదా, వాళ్ళ డ్యూటీ చేసుకోవాలి, వాళ్ళ డ్యూటీ చేసు.
చేస్తారు, చేస్తున్నారు.
మరి
ఈ రోజు రేపట్ల రెండు రోజులలో పూర్తి అయిపోతుంది.
కాదమ్మా, ఎమ్మెల్యే చెప్తే కూడా చేయలేదు మీరు.
ఎవరు
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే పని కల్పించండి, టెన్త్ లేని పత్తలు ఇవ్వమని అడిగినామా? పత్తలు ఇంతవరకు వేయలేను. ఎప్పుడు ఇచ్చినారు మేడం?
ఇస్తామని చెప్పిన
ఆ రోజు మీరు పత్తలు ఇవ్వమని చెప్పినారు కదా.
తీసుకుపోదామంటే మేడం ఉండి అందరూ ఒకటే సార్ అండి.
వద్దు వద్దు ఇచ్చేది లేదని అధికారి
చెప్పింది.
మేడం ఇప్పుడు కడుపులో గాలిళ్ళు వచ్చి అడుగుతున్నారు, అందరు కలిసి రావాలంటే వాళ్ళు ఉన్నోళ్ళు చేసుకుంటోళ్ళు వాళ్ళు ఏ విధంగా వస్తారు మేడం?
లక్ష్యం కాదు. ఏమి మేడం
వాళ్ళు ఆమె ఆమె చెప్పడం అది కరెక్టా? చెప్పండి మేడం, మీరు చెప్పండి.
అది కరెక్ట్ కాదు. సభలో ఉండి సమాధానం చెప్పకుండా నీ బుద్ధి గుర్తులకు చెప్పకపోని లేచిపోతుంది.
అన్ని ఎదురుమాటున్నామ్మా, మళ్ళా మాట్లాడాలి నాలుగు నీళ్ళు నాలుగు అనుకుంటా
ఒక మోడల్ అధికారి ముందరనే లేచిపోతుంది.
మళ్ళా
పోతుంది.
అంటే ఏంటి ఆమె బలోపేతము?
ఇంకేం చెప్పాలమ్మా?
అందుకే
అమ్మ ఉన్నాడమ్మా, మీకు పని కల్పించండి, పని కల్పిస్తారు అని కదా
అది సమాధానం మేడం, మీరు
అసలు ఏ
లేదా
చెప్పడం బాగుంది
సమాధానం అడిగితే
అంతే.
ఏది అదే అమ్మా, మేము కూడా మాట్లాడతాం. పీడి గారికి రేపు పోయి మాట్లాడతాం మేము కూడా. పది ఆటోలు పెట్టు పోదాం. పా పా ఎత్తు
వద్దులే, ఎందుకులే, ఇంకా పని కల్పి
లేదు మేడం,
ఏయ్
ఎట్లా మేడం?
ఇంకా పని జరగట్లేదు మేడం
పా.
ఏమన్నా?
మాకు.
చేసినారు, ఈ వారం ఎందుకు బంద్ చేసినారు? ఆ ఇంప్లిమెంట్ కూడా మాకు కావాలి.
మేడం. ఒక మీడియా మిత్రుల ముందే ఆమె ఏబిఓ విమలమ్మ అలా ప్రవర్తిస్తుంది. ఆమె ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో ఉంటుంది. మీరు ఆమె కాడికి ఇంకా పై అధికారి కదా మేడం, మరి మీ ముందు మీ ముందు కూడా అంత దురుసుగా మాట్లాడుతుందంటే ఏమి తెలియని అమాయక ప్రజలు ఒక్కోసారి అడుగుతారు, ఆమె అంత దురుసుగా అట ప్రవర్తించకూడదు కదా మేడం.
అదే మీరు వాళ్ళకు ఏమో మరి మనకు తెలియదు పర్సనల్ ఏమన్నా.
మళ్ళీ మీ సమాధానం.
ఇప్పుడు ప- పనులు కల్పిస్తామన్నారు, పనులు కల్పిస్తామన్నారు, ఇవి ఐడెంటిఫై కూడా చేసినారట. మేము పీడీ సార్తో మాట్లాడినాము. తర్వాత ఇంకా ఎమ్మెల్యే గారు పిఏ దృష్టి కూడా తీసుకుపోయినారు. ఇది త్వరలో సాల్వ్ చేస్తాంలేండి సమస్య.
ఇప్పుడు ఏమి తెలియని ప్రజలను వాళ్ళను ఆ ద్రాంగ ఆమె అంత దురుసుగా మాట్లాడకూడదు కదా మేడం.
అంటే మీరు ఇంకా వేరే విధంగా అది వా- ఇది చేస్తూ ఉన్నారు కదా, ప్రెజర్ పెడతా ఉంటే ఇంకా ఆమెకు అట్లా.
అయినా మీరు ఒక పై అధికారి మీ ముందు కూడా అట్లా మాట్లాడుతుందంటే ఆమె అంత దురుసుగా మాట్లాడి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి,
నేను ఏమనలేదు కదా రైతులకు, నేను వేరే దాంట్లకు వేరే వాళ్ళకి పనులు ఒప్పుకోనని నేను చెప్పలేదు కదా, ఆయన అట్లా అంటున్నారని ఆమె అంటుంది.
ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటుంది మేడం. అట్లా సమాధానం రాకూడదు కదా మేడం.
నేను మాట్లాడతాను, మాట్లాడి చేస్తాను, సాల్వ్ చేపిస్తాము. పనులు కల్పించమని చెప్పిన ఇప్పుడే ఐడెంటిఫై చేసినట్టు టీఏ పెడతామని అన్నారు, చేస్తున్నాను అని అన్నారు.
సరే మేడం, సరే మేడం.